హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజులు అయిపోయింది కదా నేను వ్లాగ్ పెట్టి, మంత్స్ అయిపోతుంది. యూట్యూబ్ ఛానల్ కూడా బ్యాక్ వెళ్ళిపోయింది నాది, అసలు వ్యూస్ రావట్లేదు షార్ట్స్ పెడుతున్నా. సో ఇదేంటంటే transfer అయ్యే ముందు ఆ ఇంట్లో మెమరీ ఉండాలని చెప్పి వ్లాగ్ అయితే తీసుకున్నా. బట్ పోస్ట్ చేస్తానో లేదో తెలియదు అన్నట్టు అనుకున్నాను. కాకపోతే చాలామంది అడుగుతున్నారు ఎక్కడికి transfer అయ్యింది అని చెప్పి. మొన్న ఒక రీల్ పెట్టాను కదా, సో అందుకని చెప్పి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా ఈ వీడియోని అప్లోడ్ చేద్దామని. అక్కడ ఏం చూపిస్తున్నానంటే ఇండక్షన్ స్టవ్ మీద రైస్ వండుతున్నాను అనమాట. అప్పటికే మేము ఒక వన్ వీక్ నుంచి ఇండక్షన్ స్టవ్ మీదే వండుతున్నా. ఇదిగో అదిగో అని transfer కొంచెం లేట్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే గ్యాస్ విడిపిస్తే మళ్ళీ మాకు ఎంటీ గ్యాస్ సిలిండర్స్ అప్ చెప్పాలి, కొంచెం వాడినా వాళ్ళు తీసుకోరనమాట. సో అందుకని విడిపించలేదు, ఎలాగో వెళ్ళిపోతున్నాం కదా అనుకున్నాం. బట్ transfer అయిపోయిన తర్వాత కూడా రిలీవింగ్ లేట్ చేసేసారు. ఆ టెన్ డేస్ పట్టిందనమాట. ఆ టెన్ డేస్ మేము ఇండక్షన్ స్టవ్ మీదే వండుకున్నాం. కాకపోతే మా వారు vijayawada నుంచి వేరే ఊరికి transfer అయిపోయింది కదా, అక్కడికి రోజు fifty five kilometres up and down చేశారు. తనకి క్యారేజీలు కట్టానమాట. ఏంటంటే మాకు హౌస్ దొరకాలి, మళ్ళీ స్కూల్ వెతుక్కోవాలి, సో ఇవన్నీ కంఫర్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి, తను మళ్ళీ డ్యూటీ చేయాలి. సో దానివల్ల ఏంటంటే ఒక టెన్ డేస్ అయినా పట్టింది. transfer ఇచ్చిన వెంటనే వెళ్ళిపోలేం కదా. సో ఇదేంటంటే మాకు ఈ హౌస్ దొరికిన తర్వాత మేము ముందు రోజు వెళ్ళిపోయే ముందు రోజు ప్యాకింగ్స్ అన్నీ చేసుకోవటానికి ప్యాకర్స్ మూవర్స్తో మాట్లాడాము. కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి కదా, అవి మా వరకు సర్దుకోవటానికి మేము రెడీ చేసుకుంటున్నాం అనమాట. సో ఈ ఇల్లుని చాలామంది అడిగారు వ్లాగ్ చేయండి, హోమ్ టూర్ చేయండి అని చెప్పి. హోమ్ టూర్ ఇలా చూపిస్తున్నా, ఇల్లంతా గందరగోళంగా ఉన్నప్పుడు చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. నీట్గా ఉన్నప్పుడైతే నేను హోమ్ టూర్ చేయలేకపోయాను. నా ఇల్లుని నీట్గానే పెట్టుకుంటాను, బట్ అందరికీ చూపించడం నాకు ఇష్టం లేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎలాగో వెళ్ళిపోతున్నాం కాబట్టి చిందరవందరగా ఉన్నా పర్వాలేదని చెప్పి చూపించేస్తున్నా. చాలామంది వ్లాగ్స్లో నీట్గా చూపిస్తారు, బట్ నేను చిందరవందరగా ఉన్నప్పుడు చూపిస్తున్నా. ఇదేంటంటే ఈ మా పిల్లలు మా ఇంటి గృహప్రవేశానికి చాలా చిన్న చిన్న పిల్లలు అనమాట. ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ మా పెద్దదానికి చిన్నదానికి అనుకుంటా, వన్ అండ్ హాఫ్ ఇయరే గ్యాప్ ఇద్దరికి. సో అప్పుడు తీసుకున్న ఫ్రాక్స్ ఇయర్ బై ఇయర్ ఇద్దరు పిల్లలు కొంచెం బొద్దుగా ఉండేవారు అనమాట. సో ఒక సంవత్సరం కొన్నవి నెక్స్ట్ ఇయర్ సరిపోయేవి కాదు. సో ఒక్కొక్కసారి వేసుకునేవి అనమాట. మీకు లాస్ట్లో చూపిస్తా ఈ వ్లాగ్లో. చాలా బ్యాగ్స్ ఇలాగా ఒక్కొక్కసారి వేసుకునే ఫ్రాక్స్ చాలా బ్యాగులు ఉన్నాయి. అవన్నీ అక్కడే వదిలిపెట్టి మేము వెళ్ళిపోయామన్నమాట. ఇంతకీ ఏ ఊరు transfer అయిందో చెప్పలేదు కదా, నేను లాస్ట్లో చెప్తాను, మొత్తం చూడండి. అది నా మ్యారేజ్ ఫ్రాక్ మధ్యలో చూపించాను కదా, మొత్తం మూటలు కట్టేసి ఒక దగ్గర పెట్టేసాము నేను. సో అందులో దొరికిందనమాట. ఇదేంటంటే నాకు స్ట్రెస్కి కొంచెం ఆ కరెంటుతో రైస్ తినటం వల్ల కర్రీస్ అవిను నాకు మళ్ళీ పింపుల్స్ అనేవి కొంచెం ఆ రోజైతే ఎక్కువ కనిపించాయి అన్నమాట. మళ్ళీ ఇప్పుడు కొంచెం తగ్గాయి. ఇదేంటంటే vijayawada వచ్చినప్పుడు డిబ్బీ కొనుక్కున్నాం కొత్తలో, అంటే త్రీ ఇయర్స్ బ్యాక్. ఆ త్రీ ఇయర్స్ బ్యాక్ అక్కడక్కడ మిగిలిపోయినవి, పాలు తెచ్చినవి, కూరగాయలు తెచ్చు తేగా మిగిలిపోయిన చిల్లరంతా అందులో వేసేసేవాళ్ళం. అలా వేసేసినవన్నీ ఇన్ని పోగయ్యాయి అనమాట. మాకే తెలియలేదు. సో ఆ డిబ్బీలో వేస్తూ ఉంటే అన్నీ పోగయ్యాయి. ఆ రోజు ఇంకా వెళ్ళిపోతున్నాం కదా అని అది క్లియర్ చేద్దామని చెప్పి అసలు పగలు కొడదామంటే మా వారు ఒప్పుకోలేదు. దాంట్లో నుంచి తీద్దామని చెప్పి ఆ హోల్ని కొంచెం పెద్దగా చేసి దాంట్లో నుంచి కాయిన్స్ తీస్తున్నారనమాట. చాలా ఎక్కువ కాయిన్స్. కొన్ని టెన్ రూపీస్ నోట్లు అవి వేసాను, కానీ అవి కొంచెం మట్టి పట్టిపోయాయి, నాకు తెలియలేదు. ఇంకా నయ్యం ఫైవ్ హండ్రెడ్ అలాంటివి వేసేయలేదు. చిన్న చిన్న కాయిన్స్కి కూడా మట్టి అయితే అయిపోయాయి. అలాంటి హండ్రెడ్స్ అవి వేసున్నాను. సో చాలా అయ్యాయి అనమాట కాయిన్స్. రేపటి రోజున వెళ్ళిపోతున్నాం అనగా ముందు రోజు కొన్ని ప్యాకింగ్స్ అయితే చేయించుకున్నాము. అండ్ మాకు కావాల్సినవి వెళ్ళంగానే అక్కడ మేము ఫ్రెష్ అయ్యి మేము కొన్ని రోజులు వాడుకోవడానికి మేము కొన్ని థింగ్స్ అయితే ప్యాక్ చేసుకున్నాము. vijayawadaలో ఇప్పటి వరకు ఉండేది చాలా పెద్ద హౌస్ అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఉంటాము. ఇది రెంట్ మాత్రం ట్వంటీ ఫైవ్ థౌజండ్. మళ్ళీ దానికి తా దానికి తోడు కరెంటు బిల్లు, ఇంకా మెయింటెనెన్స్ ఇవన్నీ కలిపి మాకు ఒక ట్వంటీ ఎయిట్ థౌజండ్ అలా అయిపోయేది. ఇప్పటి వరకు ఉండేది అలవాటు అయిపోయింది, పెద్దగా ఉంది హౌస్. ఇప్పుడు మేము వెళ్ళేది కొంచెం దీనికంటే చిన్నది. మరి ఇన్ని సామాన్లు పడతాయో లేవో తెలీదు, చాలా ఎక్కువ సామాన్లు మాకు. కాకపోతే ఇప్పుడే కదండి ఎంజాయ్ చేయగలము, మనకు కావాల్సిన థింగ్స్ అన్నీ కొనుక్కోగలము. ఎప్పుడో మేము రిటైర్మెంట్ అయిన దాకా సెటిల్ అవ్వడానికి అవ్వదు. అప్పుడు కొనుక్కుందాము, ఇప్పటి వరకు ట్రాన్స్ఫర్లు కదా, కొంచెం కొంచెం సామాన్లతో గడిపేద్దాము అని అంటే మాత్రం అది జరగని పని. ఎందుకంటే నలుగురు ఉన్నప్పుడు ఒక సంసారం సాగాలంటే మనకు అవసరమైన గిన్నెలు, అవసరమైన ఫర్నిచర్ అన్నీ కొనుక్కోవాల్సిందే. ఎప్పుడో వయసు అయిపోయిన తర్వాత అప్పుడు కొనుక్కోవచ్చు, అప్పుడు ఉండొచ్చు, అప్పుడు ఎక్కడికి వెళ్ళం కదా అనుకుంటే మాత్రం అప్పటికి మొత్తం వయసు అయిపోద్ది, మనం ఏమి ఎంజాయ్ చేయలేము. ఎందుకంటే ఇప్పటికే సగం ఓపిక పోయింది నాకు. ఇవన్నీ సామాన్లు ఇది ప్యాక్ చేయడం కాదు కానీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు దించేసి వెళ్ళిపోతారు. బట్ అవన్నీ ఓపెన్ చేసుకొని ఒక్కొక్కటి నేను సర్దుకునేసరికి నాకు one and half month two months పట్టేస్తాయండి. అంటే రోజు చేసేలేను, ఒక రోజు చేశానంటే రెండు రోజులు కూర్చుంటా అనమాట. అంత హెడేక్ వచ్చేస్తుంది, ఒళ్ళు నొప్పులు అయిపోతాయి. అదేంటో తెలీదు. ఈ మూవర్స్ ప్యాకర్స్ వచ్చి వాళ్ళే ప్యాక్ చేసుకున్నా మనకి అలసిపోయినట్టు అయిపోతాము. ఎందుకంటే నేను అక్కడ నించొని ఏ బాక్స్లో ఏవేవి పెడుతున్నారో దగ్గరుండి అన్నీ రాపించుకుంటాను అనమాట. కిచెన్ ఐటమ్స్, గిన్నెలు, బట్టలు, బ్లౌజులు, <laughs> తర్వాత ఈ ఫర్నిచర్ ఐటమ్స్, గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ రాయించుకుంటాను అనమాట, క్రాకరీ ఐటమ్స్ అని చెప్పి. సో ఈ పరుపులు ఏంటంటే మా పెళ్ళైనప్పుడు మా మమ్మీ కొనిచ్చినవి, పద్నాలుగేళ్ళు అయిపోయింది, అవైతే అక్కడే వదిలిపెట్టేస్తున్నాం. సో ఇప్పుడు కొన్ని సామాన్లు అయితే కిందకి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఇల్లు చూపిస్తున్నాను చూడండి. ఇదంతా హాలు. నేను ఎక్కువ రీల్స్ అక్కడే చేసేదాన్ని. సో ఇదిగో ఈ లోపల చూపిస్తున్నాను చూడండి. ఇవి ఇవన్నీ బట్టలు పిల్లలు చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా దాచుకునే మెమరీస్ అన్నీనమాట. సో ఇవన్నీ అయితే ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే ప్రతిసారి ఇవి మోసుకెళ్ళటం వల్ల ఇంకొక చిన్న సైజ్ ఆటో అంత పట్టే లగేజ్ ఉంది. చిన్నప్పటి నుంచి మోస్తూనే ఉన్నాను. లియా పుట్టిన దగ్గర నుంచి, జుబ్బాల దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలా బట్టలు దాచుకున్నా. అందులోని ఏంటంటే ఇక బారసాలు చేసినప్పుడు, పేరు పెట్టేటప్పుడు, అక్షరాభ్యాసం చేసినప్పుడు, గుండె కొట్టేటప్పుడు అలాంటి చిన్న చిన్న ఫ్రాక్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. బట్ ఇంకెవరికైనా ఉపయోగపడతాయిలే, మనకెందుకు ఎక్కువైపోతున్నాయి అని చెప్పి అవి మెమరీస్ అన్నట్టు దాచాను. బట్ అవి ప్యాకింగ్లోనే ఉంటాయి. నేను ఎప్పుడు చూసుకోవటానికి కూడా నాకు అవకాశం ఉండదు. ఎందుకంటే ఒక దగ్గర పడేస్తాను, మళ్ళీ transfer అయినప్పుడు గుర్తొస్తుంది. బట్ ఇవన్నీ ఎందుకులే అని చెప్పి మా వారు వదిలేయమని చెప్పారనమాట. సో చూసారు కదా లోపల ఎన్ని బట్టలు, అవన్నీ నా బట్టలు కూడా ఉన్నాయిలేండి. సో ఇలాగా ఇదైతే కిచెన్. బాల్కనీ సైడ్ కూడా కొన్ని సామాన్లు అయితే వదిలేస్తున్నాము. అండ్ ఇది క్రాకరీ ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి డైనింగ్ ఏరియా. అండ్ ఇదేమో మా పిల్లల రూము. ఇటుపక్క వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో ఇది పిల్లల రూమ్. ఇంతకు ముందు నా డైలీ రొటీన్ అని చెప్పి ఏదో వ్లాగ్ పెట్టినట్టున్నాను కదా, అప్పుడు హౌస్ లైట్గా చూపించినట్టున్నాను లాస్ట్ ఇయర్ నా బర్త్డే టైంలో. సో నేను హౌస్ని ఎలాగ డీప్ క్లీన్ చేసుకుంటాను అని. సో ఆ వ్లాగ్లో ఉంటుంది చూడండి, సామాన్లు సర్దినప్పుడు ఎలా ఉంటుందో. సో ఇదైతే మా బెడ్రూమ్ అనమాట. చాలా పెద్దది, ఇంతింత కబోర్డ్స్, మొత్తం ఈ కబోర్డ్స్ అంతా నా బట్టలే ఉండేవి. <laughs> ఇదంతంత కబోర్డ్స్, ఇవన్నీ అలవాటు అయిపోయింది నాకు. ఎన్ని బట్టలు ఉంటే అన్ని బట్టలు నింపేశాను ఇల్లంతా. ఇప్పుడు మేము వెళ్ళేది చాలా చిన్న ఇల్లు అనమాట. సో ఇవన్నీ ఎక్కడ పట్టిస్తానో ఏమో నాకేం అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని అయితే వదిలేసాము. సో ఫైనల్గా అయితే మేము బయలుదేరేస్తున్నాం. సో బాయ్ బాయ్. ఈ ఇంట్లో రీల్స్ అయితే ఉండవు, ఇదే లాస్ట్ వ్లాగ్. ఇంట్లో మెమరీ ఉండాలని చెప్పి అయితే వ్లాగ్ తీసుకున్నాను. పోస్ట్ చేస్తానో లేదో తెలీదు, బట్ అందరూ అడుగుతున్నారని చెప్పి వీడియోనైతే ఎడిట్ చేస్తున్నాను అనమాట. దీనికంటే ముందు వీడియోలు చాలా ఉన్నాయి, అవన్నీ ఎడిటింగ్ తీసుకొని అంత టైం నేను పెట్టలేకపోతున్నాను. ఎందుకో ఈ మధ్య నాకు రీల్స్ మీద కానీ ఫోన్ మీద అంత ఇంట్రెస్ట్ పోయింది. సో మేబీ ఇది ఏజ్ ఫ్యాక్టర్ ఏమో, ఏజ్ పెరిగే కొద్దీ మనకి మెచ్యూరిటీ లెవెల్స్ కూడా పెరుగుతూ ఉంటాయి కదా. సోషల్ మీడియాకు కూడా దూరంగా ఉండాలి అని అనిపించేస్తూ ఉంది నాకు అసలు. సో లా స్టార్ట్ అయిపోయాము, ఆ ఇంటికి బాయ్ చెప్పేశాము. సో ఈ బ్రిడ్జ్ చూసారా? ఈ బ్రిడ్జ్ చూస్తే మీకు ఎవరికైనా ఐడియా ఉండుంటుందా? మేము ఆల్రెడీ ఫిఫ్టీ కిలోమీటర్స్ దాటేసి వచ్చేసాము. ఆఫ్టర్నూన్ బయలుదేరాము. సో లారీతో అయితే సామాన్లు వెనక వస్తున్నాయి. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అలా బయలుదేరాం అనమాట. సో వాళ్ళకి లంచ్ టైం అయిపోయింది కాబట్టి వాళ్ళు లంచ్ చేసి వస్తున్నారు. సో మేము ఇక్కడికి వచ్చేసరికి టూ ఫోర్ థర్టీ ఎంత అవుతుంది. సో మేము వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కి అలాగా ఈ లారీ వచ్చేసింది. చూసారా, ఆ లారీ అంతా మా సామాన్లు ఎక్కడ గ్యాప్ లేకుండా పెట్టించేసాము. సో ఇది మా హౌస్ అనమాట. మళ్ళీ మళ్ళీ నన్ను హోమ్ టూర్ అడుగుతారేమో అని చెప్పి ముందే తీసేసాను. ఇది కిచెన్. యాక్చువల్గా ఇది north side, north face house అనమాట. ముందుండేది ఈస్ట్ ఫేస్. సో అందుకని నార్త్ ఫేస్ కాబట్టి వీళ్ళు ఏంటంటే ఎంట్రన్స్లో క్రాకరీ ఐటమ్స్ పెట్టుకోవడానికి డైనింగ్ ఏరియా ఇచ్చేసారు. దాని పక్కనే మాస్టర్ బెడ్రూమ్ అనమాట. చూసారా ఇక్కడ కబోర్డ్స్ రెండే రెండు ఉన్నాయి, రెండు డోర్లు ఉన్నాయి. <laughs> అక్కడేమో చాలా పెద్దది. ఆ రెండు డోర్లో నా శారీస్ అన్నీ ఏం పట్టేస్తాయి. ఇది హాల్ అనమాట. సో ఈ హాల్ అంటే ఇదిగో ఈస్ట్ ఫేసింగ్ అనేది సామాన్లన్నీ సర్దాక వీలైతే చూపిస్తానులేండి.
మళ్ళీ ఎప్పుడైనా
ఇది హాల్ అనమాట. అండ్ ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇలా ఉంటుంది, అంటే సైడ్కి మనకి బాల్కనీ వైపు. సో హాలు డైనింగ్ హాల్ అయితే బాగానే ఉంది. ఇది పిల్లల బెడ్రూము. దీంట్లో కబోర్డులు పర్వాలేదు, వాళ్ళ వరకు బట్టలు అయితే సరిపోతాయి. బ్యాక్ సైడ్ కూడా బాల్కనీ ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సో పిల్లల రూమ్ వరకు కబోర్డ్స్ ఓకే, కానీ నాకు అసలు శారీస్ ఏం పట్టవు, చూడాలి, ట్రై చేయాలి. బయట అవుట్ సైడ్ కూడా కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇదంతా వరండా అనమాట. చాలా పెద్దది, ఓపెన్గా ఉంది. అక్కడ ఏంటంటే లిఫ్ట్ కోసం అని చెప్పి తవ్వించారు. కాకపోతే ఇప్పుడప్పుడే లిఫ్ట్ అది పెట్టించరు, ఎప్పుడుకో అంట. కాకపోతే ఇక్కడ ప్లేస్ అయితే లిఫ్ట్ కోసం పెట్టించారు. ఇప్పుడున్న ఈ రోడ్ అయితే కొంచెం చిన్నగా ఉందని చెప్పి సామాన్లు మోయటానికి ఈజీ అవుద్దని లారీని అయితే రిటర్న్ చేసి తీసుకొస్తున్నారు. సో లారీ సామాన్లు ఇంట్లో పడతాయో లేవో చూడాలి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇందులో వాడలేనివి ఏమన్నా ఉంటే అది కూడా సైడ్ చేసేస్తాను. ఇక్కడ నన్ను చూడు నా అవతారం చూడు అన్నట్టు పెద్ద సెల్ఫీ వీడియో తీసేసుకుంటున్నాను. పింపుల్స్ అవి కనిపించేస్తున్నాయి చూడండి. స్ట్రెస్కి బాగా పింపుల్స్ వచ్చేసాయి అనమాట. సరిగ్గా ఫుడ్ తినట్లేదు, ప్రాపర్గా నిద్రపోవట్లేదు.
ఎవ్
ఎవ్రీ త్రీ ఇయర్స్కి ప్రతిసారి transfer నాకు ఇంతే స్ట్రెస్ ఉంటుంది. దీన్ని ఎవ్వరూ తీయలేరు. మా వారు ఆలోచించద్దు అని అంటారు, కానీ నాకు అవి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, దాన్ని ఏమీ చేయలేము. చూసారా ఈ లారీ నిండా సామాన్లే, మాకు ఎక్కడ ఇంత గ్యాప్ లేకుండా మొత్తం ఫిల్ చేసేసారు. అన్ని సామాన్లు ఉన్నాయి. ఇవన్నీ దించి వాళ్ళు మోసి రూమ్లో పెట్టేసి వాళ్ళు వెళ్ళేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత మేము ఇంకా రావులమ్మ టిఫిన్ సెంటర్ అని ఇక్కడ ఫేమస్ అట, కాకపోతే దగ్గరలోనే మాకు ఇదే ఉందని చెప్పి ఇక్కడికి అయితే టిఫిన్ తినడానికి అయితే వచ్చాము. ఇంకా నైట్ తినేసి ఇంటికైతే వచ్చేసాము. నెక్స్ట్ పాలు పొంగిచ్చిన వీడియో కూడా తీసుకున్నా. ఇది ఆల్రెడీ insta లో పోస్ట్ చేశాను. దాని కింద కూడా కమెంట్స్ బాగా పెడుతున్నారు ఎక్కడికి transfer అయ్యింది అని చెప్పి. సో ఇప్పుడు చెప్పేస్తున్నా, మాకు vijayawada నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇంచుమించు కిలోమీటర్స్ ఉంటుంది ఏలూరు సిటీకి transfer అయ్యామన్నమాట. ఇక్కడ ఇత్తడి గిన్నె చూపిస్తున్నా చూడండి. ఇది ఇంచుమించు ఒక టెన్ ఇయర్స్ పైనే అవుతోంది. ఇది మా మమ్మీ వాళ్ళు ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేసినప్పుడు నా చేత పాలు పొంగించారు. సో అప్పుడు నన్ను పిలిచి పాలు పొంగించారనమాట. సో అందుకనే నేనే పొంగించానని చెప్పి ఈ గిన్నె నాకే ఇచ్చేశారు. సో తీసుకెళ్ళిపో అని చెప్పి. ఎప్పుడు మళ్ళీ మేము ట్రాన్స్ఫర్లు అయ్యి ఈ కొత్త ఇంట్లో దిగినా నేను ఆ గిన్నెలోనే మళ్ళీ పాలు పొంగించుకుంటాను అనమాట. నాకు అదొక అలవాటు అయిపోయింది. సో ఇవైతే గేదె పాలు, ఇక్కడైతే గేదె పాలు దొరుకుతున్నాయి. vijayawada వెళ్ళినప్పుడు అక్కడ నాకు గేదె పాలు దొరకలేదు, అందుకే ప్యాకెట్ పాలు. స్టార్టింగ్లో ఖమ్మంలో ఉన్నప్పుడు, కొత్తగూడెం, కారేపల్లిలో ఉన్నప్పుడు ఇవన్నిటిలోనే నాకు గేదె పాలు అలవాటు అయ్యాయి. vijayawada వచ్చిన కొత్తలో పాల ప్యాకెట్తో టీ తాగాలంటే చాలా చిరాగ్గా ఏదోలాగా అనిపించేసి ఇది తాగబుద్ధి వేసేది కాదు. మళ్ళీ త్రీ ఇయర్స్ పాల ప్యాకెట్లు అలవాటు అయిపోయి కొత్తగా మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు గేదె పాలు దొరుకుతున్నాయని చెప్పి వేయించుకుంటున్నాం అనమాట. సో ఈ గేదె పాలతో మళ్ళీ స్టార్టింగ్లో కొంచెం టీ ఏదో తేడాగా అనిపించింది, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు సెట్ అయిపోయింది. ఇప్పటికి వచ్చి మేము కరెక్ట్గా వన్ వీక్ అవుతుంది. ఈ వీడియోని ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు. ప్రజెంట్ ఇప్పుడు ఏలూరులో ఇల్లు తీసుకుని అక్కడైతే పాలు పొంగించుకున్నాము. కాకపోతే మా వారికి ఏలూరు సిటీ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపలికి విలేజ్లో ఇచ్చారు transfer. సో తనైతే అప్ అండ్ డౌన్ రోజు థర్టీ కిలోమీటర్స్ జర్నీ చేయాల్సిందే. పిల్లలకి ఎలాగ బాక్స్ కడతాను, ఇంకా తనకి కూడా బాక్స్ కట్టేసి మార్నింగే పంపించేస్తున్నా. సక్సెస్ఫుల్గా ప్రేయర్ చేసుకొని పాలైతే పొంగిచ్చేసాను. ఈ ఇంట్లో త్రీ ఇయర్స్ ఉండాలి కాబట్టి హ్యాపీగా, హెల్దీగా, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సంసారం సాఫీగా జరగాలని మనస్ఫూర్తిగా ప్రేయర్ చేసుకొని హ్యాపీగా పాలైతే పొంగిచ్చేసుకొని పరమాన్నం వండేసుకున్నాము. ఇంతకు మించి నన్ను డీటెయిల్స్ అయితే అడగకండి. ఏలూరులో ఎక్కడుంటున్నారు, పిల్లలు ఏ స్కూలు, మీ వారు ఏం చేస్తున్నారు, ప్లీజ్ దయచేసి అడగకండి. నేను ఏది చెప్పను, నాకు ఇష్టం ఉండదు.
రీల్స్
ఎప్పటి నుంచో నన్ను చూసి ఫాలో అయ్యే వాళ్ళకైతే నా గురించి ఐడియా ఉండే ఉంటుంది. క్లియర్గా డీటెయిల్స్ అయితే ఏవి చెప్పను, ఏవి షేర్ చేసుకోను. లైవ్కి కూడా నేను అందుకే రాను, ఎందుకంటే గుచ్చి గుచ్చి లైవ్కి వస్తే ఏదో నేను నార్మల్గా ఫాలోవర్స్తో ఇంటరాక్ట్ అవుదామని వస్తాను. కొన్ని క్వశ్చన్స్ గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటారు, ఎందుకు చెప్పరు, ప్లీజ్ చెప్పండి చెప్పండి అని ఇబ్బంది పెడతారు. సో అందుకనే లైవ్ కూడా నేను రావటం మానేసాను అనమాట. నేను ఏదైనా చెప్పాలనుకున్నది కూడా మర్చిపోతాను అలాంటి క్వశ్చన్స్ వేసేటప్పుడు. ఇక్కడ పాలు పొంగి ఇచ్చేసిన తర్వాత పరమాన్నం అయితే వండేసాను అనమాట. మంచి వాసన వచ్చేస్తుందని చెప్పి సగానికి వాసనతోనే కడుపు నింపేసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఏంటి నీట్గా ఉంది అనుకుంటున్నారా? పాలు పొంగించిన తర్వాత మళ్ళీ స్పాంజ్తో కొంచెం వాటర్ వేసి అదంతా తుడిచేసిన తర్వాత పరమాన్నం వండాను అనమాట. దాని మీదే వండేస్తే పాలు పొంగించిన వెంటనే ఆ పరమాన్నంకి ఆ కింద మాడంతాను మంటకి వేడెక్కిపోయి స్మెల్ మాడు కంపులా వచ్చేస్తుంది అనమాట. నాకు అలా నచ్చదు. మళ్ళీ నీట్గా స్పాంజ్తో క్లీన్ చేసేసుకొని మళ్ళీ పరమాన్నం అయితే అదే పాలలో వండుకున్నాను. ఆ ఇత్తడి గిన్నెలో నుంచి పాలు transfer చేసేసి వేరే స్టీల్ గిన్నెలో వండాను అనమాట. సో ఇలాగా సక్సెస్ఫుల్గా పరమాన్నం అయితే వండేసి శుభ్రంగా పిల్లలు నేనైతే తినేసాము. మా వారు నైట్ వచ్చిన తర్వాత తిన్నారనమాట. vijayawadaలో ఆ ఇంట్లో త్రీ ఇయర్స్ ఉండి అక్కడ నుంచి వెళ్ళిపోతున్నామా అంటే ఒక ఏదో చిన్న బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అందులో కొన్ని మెమరీస్ ఉంటాయి. బట్ ఆ బాధ కంటే ఈసారి ఇంకొంచెం ఎక్కువ బాధ అనిపించేసేది ఏంటంటే ఒక best memory నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు క్లాసికల్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం.
నేను
చిన్నప్పుడు నేర్చుకోలేకపోయాను, నేర్చుకున్నాను బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. నేను ఎక్కువ నేర్చుకోలేదు. బట్ ఇప్పుడు నాకు గుర్తు కూడా లేదు. నా కళని నా పిల్లల్లో చూసుకోవాలనుకున్నాను. ఒక సిక్స్ మంత్స్ ముందు కూచిపూడి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేశాను అనమాట vijayawadaలో.
మా
నాకు దగ్గరలోనే క్లాస్ ఉందంట. బట్ నేను ఎప్పుడు ఇంటి నుంచి బయటకు వచ్చేదాన్ని కాదు. మా వారు తీసుకెళ్తే అలా బండి మీద వెళ్ళిపోవటమో కార్లో వెళ్ళిపోవటమో తప్పితే వేరే ఏవి చూడను కదా. సో అందుకని తెలియలేదు. మా వారికి తెలుసు నేను ప్రత్యేకించి నడుచుకుని అయితే తీసుకుని రాను అని చెప్పి నాకు తను చెప్పలేదనమాట. త్రీ ఇయర్స్ నుంచి అక్కడే ఉంది ఇన్స్టిట్యూట్. అప్పటి నుంచి నేర్చుకుని ఉంటుంటే బాగుండేది. transfer అయిపోయే ముందు జాయిన్ చేశాను. ఒక సిక్స్ మంత్స్ అయితేనే నేర్చుకోగలిగారు. అది కూడా యాన్యువల్ డే పిల్లలు జస్ట్ టెన్ డేస్ స్కూల్లో నేర్పించిన వాటికే పిల్లలు బాగా చేస్తున్నారు అని చెప్పి అప్పుడు నాకు ఇంట్రెస్ట్ పెరిగి క్లాసికల్ డ్యాన్స్ అని చెప్పి నేను వెతుక్కుంటూ ఉంటే అక్కడ దగ్గరలో దొరికిందనమాట. సో జనవరి నుంచి ఇప్పుడు సిక్స్ మంత్స్ వరకు నేర్చుకున్నారు. డే బై డే నేనే స్కూల్ నుంచి రాగానే తీసుకుని వెళ్ళి తీసుకొచ్చేదాన్ని అనమాట. అందుకే రీల్స్ కూడా కొంచెం తగ్గించేశాను. అక్కడున్న పిల్లలతోనూ టీచర్స్తో కొంచెం క్లోజ్గా మూవ్ అయ్యాం కదా ఈ సిక్స్ మంత్స్, వాళ్ళకి బాగా కనెక్ట్ అయిపోయాను అనమాట. అక్కడి నుంచి వచ్చేటప్పుడు అదొక్క రోజు బాధ అనిపించేసింది. లాస్ట్ డే అయితే పిక్స్ పోస్ట్ చేస్తాను చూడండి. ఇది క్లాసికల్ డ్యాన్స్ జాయిన్ చేసిన కొత్తలో అనమాట. సెకండ్ క్లాస్కి వెళ్తున్నప్పుడు చిన్న బిట్స్ అయితే తీసుకున్నాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హడావిడిగా రెడీ అయ్యి క్లాస్కి అయితే తీసుకెళ్తున్నా. గుర్తుగా ఉండాలని స్టార్టింగ్లో కొన్ని బిట్స్ అయితే తీసుకున్నాను అనమాట, చిన్న చిన్నగా మీకు చూపిద్దామని చెప్పి యాడ్ చేస్తున్నాను. నాకు గుర్తుగా ఉండాలి పిల్లలు ఎలా నేర్చుకున్నారు అని చెప్పి అప్పుడప్పుడు చిన్న చిన్న బిట్స్ తీసుకున్నా. అంటే జనవరి ఎయిటీన్త్న అలా జాయిన్ చేశాను అనమాట. మధ్యలో పిల్లలకి ఫంక్షన్ చేసినప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ వైజాగ్ వెళ్ళిపోయాము. Next fifteen days summer holidays అని చెప్పి ఎండలు బాగా కాస్తున్నాయని ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు. వీళ్ళిద్దరూ మాత్రం కొంచెం స్పీడ్గానే నేర్చుకున్నారు అని టీచర్స్ బాగానే మెచ్చుకునేవారు. బేగా క్యాచ్ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు అన్నట్టు. ఒక టూ సాంగ్స్ వరకు అయితే నేర్చుకున్నారు. ఒక ఫైవ్ మంత్స్ వరకే ప్రాపర్గా నేర్చుకున్నట్టు. సో ఏలూరు వెళ్ళిన తర్వాత మళ్ళీ డ్యాన్స్ క్లాస్ వెతుక్కుని వెళ్ళాలి. నాకేంటంటే డ్రైవింగ్ అంటే భయం, అందుకనే ఇప్పటివరకు నేను స్కూటీ నేర్చుకోలేదనమాట. సో దగ్గరలో అయితే వాకబుల్ డిస్టెన్స్లో అయితే నేను తీసుకెళ్ళగలను. ఇప్పటివరకు అయితే vijayawadaలో అలా సెట్ అయిపోయింది. ఇంకా ఏలూరులో కూడా మాకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో మళ్ళీ జాయిన్ చేస్తాను. నా ఇంట్రెస్ట్ బట్టే పిల్లల్ని జాయిన్ చేస్తున్నా. కాకపోతే వాళ్ళు యాన్యువల్ డే టైంలో లియా తల్లి ఒక ఇయర్ క్లాసికల్ డ్యాన్స్ చేసింది. ఒక టెన్ డేస్ ట్రైనింగ్ ఇచ్చి యాన్యువల్ డేకి చేపించారు. లాస్ట్ ఇయర్ ఏమో లిన్సీ తల్లికి చేపించాం అనమాట. సో ఇద్దరు బాగానే చేస్తున్నారు, నేర్పించకపోయినా బాగానే చేస్తున్నారు అని చెప్పి అప్పటి నుంచి నాకు ఇంకా ఇంట్రెస్ట్ పెరిగి జనవరిలో అయితే జాయిన్ చేయడం జరిగిందనమాట, వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి. సో లాస్ట్ డే అయితే టీచర్స్తో కొన్ని పిక్స్ అయితే తీసుకుండి పిల్లలందరూ వెళ్ళిపోయారు.
ఇదిగో చూడన్నాము.
లాస్ట్ వరకు ఉండే వాళ్ళ వరకు నేను పిక్స్ అయితే తీసుకున్నాను. మధ్యలో ఇద్దరు టీచర్స్ అనమాట. ఒక సిక్స్ మంత్స్ అయితే రోజు అక్కడికి వెళ్ళి కూర్చోటం, వాళ్ళతో టైం స్పెండ్ చేయటం అనేది చాలా బ్యూటిఫుల్ మెమరీ అనమాట. వాళ్ళు బాధపడ్డారు, మేము బాధపడ్డాం లాస్ట్ డే. <laughs> వేడివేడిగా తినేసాను, నోరు కాలిపోయింది. నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.